ఖిలా వరంగల్ ఈద్గాకు రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి తరపున వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ప్రత్యేక నిధులు మంజూరు చేసినట్లు వరంగల్ ఖిల్లా ఈద్గా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ చాంద్ పాషా తెలిపారు. ఈ సందర్భంగా తెలంగాణ వక్ఫ్ బోర్డు నుంచి ఎన్నికైన వరంగల్ ఖిలా ఈద్గా కమిటీ సభ్యులు రాష్ట్ర మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి కృతజ్ఞతలు తెలిపారు. ఈద్ ఉల్ ఫితర్ సందర్భంగా ఖిలా వరంగల్ ఈద్గా మరియు జనుల్లా షహీద్ శ్మశాన వాటికలను అధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్ మరియు కమిటీ సభ్యులు శుభ్రపరిచి రంగులు మరియు మరమ్మతులు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మొహమ్మద్ అబ్దుల్ జబ్బార్, ఉపాధ్యక్షుడు మొహమ్మద్ మఖ్దూమ్, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ చాంద్ పాషా, హసన్ అలీ బేగ్, దస్తగీర్ మరియు ఇతర కమిటీ సభ్యులు కలిసి అన్ని ఏర్పాట్లు సమీక్షించారు. ఈ సందర్భంగా ఈద్గా ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ చాంద్ పాషా మాట్లాడుతూ ఖిలా వరంగల్ మండలానికి చెందిన ముస్లిం సోదరులందరూ ఈ ప్రాంతానికి అతిపెద్ద ఈద్గాకు తరలి వస్తారని తెలిపారు. ఇక్కడ వేలాది మంది ముస్లిం సోదరులు ఈద్ ప్రార్థనలు చేస్తారని తెలిపారు. తెలంగాణ వక్ఫ్ బోర్డు నుండి ఎంపికైన కమిటీ నుండి ప్రార్థన కోసం జానమాజ్, సౌండ్ సిస్టమ్, లైటింగ్, పెద్ద టెంట్లు, శుభ్రత మరియు అన్ని చల్లని నీరు వంటి అన్ని సౌకర్యాలను అత్యుత్తమ ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు.
మరియు కబ్రస్థాన్లో అభివృద్ధి పనులలో భాగంగా రంజాన్ పండుగను పురస్కరించుకొని, రాబోయే రంజాన్ పండుగను పురస్కరించుకొని కొండ దంపతుల ఆధ్వర్యంలో వారి యొక్క మా యొక్క కోరిక మేరకు కొండ సురేఖ మంత్రి గారు మాకు కమిషనర్ గారికి వారు వారికి విన్నవించగానే మాకు ఈ యొక్క ఖిలా వరంగల్ ఈద్గాలో మరియు కబ్రస్థాన్లో వారు స్పందించి మాకు ఖిలా వరంగల్ ఈద్గా మరియు కబ్రస్థాన్కు నిధులు మంజూరు చేయడంలో వారు సఫలీకృతమయ్యారు. వారికి మా యొక్క ఖిలా వరంగల్ ఈద్గా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో కంటే ఈసారి మెరుగైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క ఈద్గాలో నమాజ్ కొరకు విచ్చేసే భక్తులకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా అంటే, ఈసారి టెండర్ పిలిచి మున్సిపాలిటీ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా దీనికి గౌరవ మా గౌరవ అధ్యక్షుడు ఖిలా వరంగల్ ఈద్గా అధ్యక్షుడు ఎంఏ జబ్బార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పనులు అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నమాజ్ కరెక్టు ఈ పండుగ రోజు నమాజ్ టైము పది గంటలకు జరుగుతున్నది. దీనికి నమాజ్ చదివించే మా మౌలానా నోమాన్ రజా గారు నమాజ్ చదివిస్తారు. కాబట్టి అందరూ ముస్లిం ప్రజలందరూ కూడా సమయానుగుణంగా టైంను పాటించాలనేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మేము అన్ని సౌకర్యాలు సమకూరుస్తామని తెలియజేస్తున్నాము. పండాల్స్ కానీ, సౌండ్స్ కానీ, ఇంకా డస్ట్ కానీ ఇవన్నీ మంత్రి గారి చొరవతో మంచిగా మాకు సమకూర్చినందుకు మా యొక్క అండర్ రైల్వే గేటు తరపున మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.